ధీరజ్ ప్రేమని ఎలాగైనా సరే పోలీస్ ఆఫీసర్ చేయాలి అని చెప్పి తన కోసం ఎగ్జామ్ అప్లై చేసి దాని దగ్గరికి ఆ పేపర్స్ తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంట్రా ఇవి, ఎగ్జామ్ కోసం అప్లై చేయడం ఏంటి నాకు, ఇవి ఎక్కడో తెలుసా ఎగ్జామ్స్ రాయడం హైదరాబాద్లో రాయాలి, ఇక్కడ నుండి మనం ఎలా వెళ్ళగలం చెప్పు, అది మామయ్య గారికి తెలియకుండా, మామయ్య గారికి అసలు ఇష్టమే లేదు నేను జాబ్ చేయడం, అలాంటప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు ఎందుకురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే నువ్వు అని ఇవన్నీ ఆలోచించుకు, ఎగ్జామ్కి ఇంకా ఎంత టైము లేదు, వాటి కోసమే ఆలోచించి నువ్వు ఈ ఎగ్జామ్ ఎలాగైనా బాగా రాసి ఈ జాబ్ కొట్టాలి, అంతే నాకు ముఖ్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే మామయ్య గారికి తెలియకుండా, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికీ తెలియకుండా మనం హైదరాబాద్ ఎలా వెళ్ళగలం, మనం ఎగ్జామ్ ఎలా రాయగలం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే కొన్ని కొన్నిసార్లు అబద్ధాలు చెప్పవలసి ఉంటుంది, అలాంటప్పుడు కొన్ని అబద్ధాలు చెప్పినా పర్వాలేదు మంచి కోసం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం మొత్తం నేను చూసుకుంటాను, కానీ ఎగ్జామ్ కోసం కొంచెం టైం మాత్రమే ఉంది, నువ్వు బాగా చదువుకొని ఎగ్జామ్ బాగా రాయాలి అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఏంటి అలా చూస్తున్నావు, పాత సినిమాలో సావిత్రి వాళ్ళు ఉంటారు కదా అలా చూస్తున్నట్లుగా నన్ను చూస్తున్నావు, నువ్వు ఇప్పుడేమి సెంటిమెంట్, నువ్వు నన్ను పడేయనవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నువ్వు ఎగ్జామ్ బాగా రాయాలి, హైదరాబాద్ నేను తీసుకొని వెళ్తాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నువ్వు ఏం చేస్తావో ఏంటో, ఇంట్లో ఉన్న వాళ్ళతో మళ్ళీ గొడవలు పడతావో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధీరజ్ మాత్రం నువ్వు ఏమి టెన్షన్ పడకుండా నువ్వు ఎగ్జామ్కి మాత్రమే చదువు, నువ్వు ఎలాగోకలాగా నిన్ను నిన్ను తీసుకొని వెళ్తాను, ఆ ఎగ్జామ్ బాగా రాసి నువ్వు ఎలాగైనా సరే నువ్వు అనుకున్నట్లుగా పోలీస్ ఆఫీసర్ అవ్వాలి అంతే చాలు అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.